హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి గణపతి దగ్గర టెంకాయ అయితే కొడుతున్నాను. ఇదైతే చాలా హ్యాపీగా ఉంది. అంటే ఈ రోజుకి థర్డ్ డే అయితే నేను ఫస్ట్ డే వచ్చినా కానీ కొంచెం వర్షం వచ్చి కొబ్బరికాయ అయితే కొట్టలేకపోయినాను. సో ఈరోజు మండే, మా వారికి వీక్ ఆఫ్ కదా అని వచ్చేసి కొబ్బరికాయ అయితే కొట్టాను. ఇక్కడ పోచమ్మ గుడిలో పెట్టారు మా గల్లీలో. చాలా బాగుంది. వినాయకుడు మాత్రం చాలా బాగున్నాడు. నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇలా అయితే టెంకాయ అయితే పూర్తి చేసుకున్నాను. మా బుడ్డోడిని ఎత్తుకొని మా వారు అక్కడ కూర్చున్నాడు. ఇక వచ్చి అక్కడ మొక్కి ఇక నాన్న అయితే వీడియో తీస్తున్నాడు. ఈ టెంకాయ మాత్రం అస్సలు పగలట్లేదు, చాలాసేపు పట్టింది. లాస్ట్లో కొడితే కొంచెం వెరైటీగా పగిలిపోయింది అన్నమాట లాస్ట్లో. అసలు నీకు టెంకాయ కొట్టరాదని మా వారైతే నవ్వుకున్నాడు. సో ఇలా అయితే టెంకాయ అయితే లాస్ట్లో పలగొట్టాను. సో కొంచెం అయితే దేవుని దగ్గర పెట్టాను. సో నాకైతే ఈ వ్యూ చాలా బాగా నచ్చింది. గణేష్ మాత్రం చాలా బాగున్నాడు. నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా బాగున్నాడు. లాస్ట్లో అయితే నేను ఇలా తీసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చిండు. ఫస్ట్ టైం చూస్తాను, అంటే ఫస్ట్ టైం దగ్గర నుంచి ఇంత మంచిగా చూడడం ఫస్ట్ టైం. చాలా బాగా నచ్చింది నాకైతే. మా గల్లీలో పెట్టారు పోచమ్మ తల్లి టెంపుల్లో. కొంచెం స్పేస్ ఉండే ముందు అందులో పెట్టారు.